తిట్టుకోండి, మమ్మల్ని ఎన్ని తిడతారు తిట్టుకోండి. తిట్టుకుంటే ప్రజలు మమ్మల్ని తిట్టే పోరా, ప్రజలకు అన్నం పెట్టండి, ప్రజలకు పాలు ఇవ్వండి, ప్రజలకు నీళ్ళు ఇవ్వండి. ఆ మునిగిపోతున్న వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడ రేపు సెంటర్లో పెట్టండి, మళ్ళీ నీళ్ళు అయిన తర్వాత తీసుకొచ్చి ఇంటికి చేర్చండి, వాళ్ళకి కావాల్సిన రేషన్ ఇవ్వండి. ఆ తర్వాత వచ్చే అంటువ్యాధుల గారికి కావాల్సిన వైద్య సదుపాయాలకి తగిన ఏర్పాట్లు చేయండి. ఆ శానిటైజర్ కావాల్సిన సౌకర్యాలు ఇప్పుడు నుంచే మీరు మెరుగైనగా ఆలోచన చేయండి, దమ్ చేయండి. ఆ ప్రకారం ఓ ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఎవరైతే ఉన్నాయో సంబంధిత శాఖలు ఆ ఆలోచన చేసి ఆ కార్యక్రమం చేయండి. అవి ఎక్కడ కనిపించట్లే మాకు. ఎంతసేపు మా బుర్ర జల్లాలు ఇవి జల్లాలు, అందుకే ముందుకు వచ్చాం. అందుకే సూటుగా ప్రశ్నిస్తున్నాను. ఎంత ఇబ్బంది జరిగినప్పుడు ముందస్తుగా మీరేం చర్యలు తీసుకున్నారు, ఏం చర్యలు ఏ సమావేశాలు పెట్టారు? ముఖ్యమంత్రి కార్యాలయం కానీ మంత్రుల కార్యాలయంలో కానీ సమావేశం పెట్టి దాన్ని తీసుకున్న చర్యలేంటి? మేము అని 3 రోజుల తర్వాత ఎందుకు అడుగుతున్నాం అంటే అందుకు అడుగుతున్నాం, చూస్తున్నాం, మేము అబ్జర్వ్ చేస్తున్నాం. కొన్ని ఏదో రోజు రోజుకి వాళ్ళు పనులు చేసుకెళ్తారు, మనం చేతనైతే సాయం చేయాలి తప్ప దాంట్లో మనం వచ్చి దాన్ని ఏం అనకూడదు, ఏం చేయకూడదు, ఇలాంటి విపత్తులు జరుగుతుంటాయి అని అనుకున్నాం. కానీ ఎక్కడ కనిపించలేదు. ఎంతసేపు బురద చల్లడానికే ప్రయత్నం చేస్తుంటే దానివల్ల ఉపయోగం లేదు కదా. ప్రజలందరూ నేను భోజనం దొరకలేదు మమ్మల్ని చెప్పమన్నామా? లేదు చంద్రబాబు నోట్లో మేము దూరి నా ఆయనతోనే మేము భోజనం అందించలేకపోయాను, నేను రాత్రి చేయలేకపోయాను అని చెప్పి ఆయనతో మేము చెప్పించామా? సిగ్గు కాదండి భోజనం అందించలేకపోయాను అని చెప్పంటే. నీళ్ళు లేవు పాలు లేవు అంటే ఎంత ఇబ్బంది అండి. ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత, ఇంత కనెక్టివిటీ పెరిగి ఇంత అవకాశాలు ఉన్నప్పుడు గంటలో చిటికేస్తే అన్ని వచ్చే పరిస్థితులు ప్రభుత్వాంతరంగా మన చేతిలో ఉన్నప్పుడు అంత చేసుకోవాలండి. కాబట్టి మేము వచ్చి రాజకీయం చేయదలుచుకోలేదు. నిన్న రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించిన తర్వాత అది చూసి రేపు ఉదయం కల్లా మా పార్టీ తరఫున కూడా మా కార్యకర్తలు, మా నాయకులు, వాటిలో పెద్దలు అందరూ కూడా సహాయ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు, పిలుపునిస్తున్నాం. దాంతోపాటుగా వాళ్ళ 1 కోటి రూపాయల వర్తకు సంబంధించిన పార్టీ తరఫున ముందుగా రేపు ఉదయం 1,00,000 పాల ప్యాకెట్లని, 2 లక్షల వాటర్ బాటిల్ కూడా రేపు ఇచ్చి అక్కడి నుంచి దాన్ని కొనసాగిస్తామని చెప్పి దాన్ని మీ ద్వారా ప్రధానికాన్ని తెలియజేస్తున్నాం. మరి అధికారులు కూడా దానికి చేస్తున్న కార్యక్రమానికి సహకరించమని కూడా కోరుతున్నాను. గ్రామాలు
అదే 300 కేజీలు రాయి.
అడుగుతా. ఇంకేముందా? అన్నీ కవర్ చేస్తామా? అన్నీ కవర్ చేస్తాం. కానీ నిన్న చాలా ఇబ్బందికర పరిస్థితి ఏంటంటే వాట్సాప్లో చూశాను. పాపం నోరు లేని మూగజీవులు, 300 గేదెలు మన లంక గ్రామాలని. నేను అనుకున్నాను లంక గ్రామాలంటే ఇంకెక్కడో ఏ రేపల్లి సైడో లేకపోతే ఆ చుట్టుపక్కల లేకపోతే వీళ్ళు కాన్స్టిట్యున్సీలో ఏమో అనుకున్నాను. కాదు, తీరా చూస్తే మన అమరావతిలో ఉన్న గ్రామాలు,
రావిపూడి, రావిపూడి,
రాయపూడి, అమరావతి పక్కన ఉన్న గ్రామాలు, అందులోనే 300 గేదెలు వచ్చి కొట్టుకుపోయి అవి వరదల్లో చనిపోతే
ఏడుదప్పల,
నాకు ఆశ్చర్యం వేసింది. నేను లంక గ్రామాలన్నీ పేపర్లో చూసిన తర్వాత వచ్చి ఎక్కడో అనుకోని వాట్సాప్లో చూస్తే ఎక్కడో చూస్తే ఈ పేర్లు ఉంటే ఇదే ఎప్పుడు అనేది రాయపూడి వెంకటపాలెం వెళ్ళాను.
రాయపూడి.
ఇవి ఎక్కడ కదా ఉన్నాయి అని చెప్పి నేను అడిగాను. ఇవి అమరావతిలో కదా ఈ ఊరు పేర్లు అంటే, అవును సార్ ఇక్కడ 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 అంత బ్లడ్లో కొట్టుకుపోయి చచ్చిపోయానంటే రాజధాని ప్రాంతం, అమరావతి అంటే రాజధాని ప్రాంతం కదా.
సాక్షాత్ రాజధాని.
ఏమంటే ఊరికి మళ్ళీ ఇది వేశారు, అది వేశారు, రాయేశారు, ఇది వేశారు. రాయబడ్డ ఎవడేడు, మోస విషయాలు అవి. పాపం మూగజీవులు ఇది ఫ్లాట్స్లో.